మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని మోడల్ పాఠశాలలో పోలీసులు మాదక ద్రవ్యాల నివారణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంచిర్యాల జిల్లా డీసీపీ భాస్కర్, జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
రెస్పెక్టెడ్ చీఫ్ గెస్ట్ అందరు చెప్పారు. సో నాకు అనిపించింది ఏంటంటే, ధూ- ధూమపానం, మద్యపానమే మన ఆరోగ్యానికి హానికరం. అలాంటివి వాటికంటే పెద్దవైనవి ఈ డ్రగ్స్ ఇంకా గంజాయిలు. అందరూ వాటి అలవాటు కాకుండా ఉండాలి ఉండాలి. రీసెంట్గా నాకు తెలిసిన విషయం ఏంటంటే, మన తెలంగాణలో ఒక స్కూల్లో స్టూడెంట్స్ అందరూ చాక్లెట్స్ లెక్క తింటుంటే స్కూల్ ప్రిన్సిపాల్, సో అందరూ అలానే ఎవరైనా డ్రగ్స్.
మన శరీరం ఒక పూల తోట లాంటిది. దానిలో డ్రగ్స్ అనేవి కలుపు మొక్క లాంటి వాటి అయితే పీతామో అలాగే డ్రగ్స్కి కూడా మనం దూరంగా ఉండాలి. దూరంగా ఉండడం వల్ల మనకు ఎలాంటి.
ఈరోజు మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, తర్వాత మా డీజీపీ గారి ఆదేశాల మేరకు ఒక డ్రగ్స్ పైన ఒక ఒక నిరంతర యుద్ధం చేయాలన్న ఉద్దేశంతో, సమూలంగా నిర్మూలించాలన్న ఉద్దేశంతో ఒక సామదాన భేద దండోపాయాలన్నీ కలిపి ఈ డ్రగ్స్ అన్నీ కూడా మనం నామరూపాలు లేకుండా వ్యవస్థ చేయాలన్న ఉద్దేశంతో సంకల్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మీ దగ్గరికి మేము రావడం జరిగింది. మత్తు అనేది మీకు అందరికీ తెలుసు. మత్తు పదార్థాలు అనేటివి చాలా, ఒకప్పుడు మనం రాజుల చరిత్ర చూసినట్టయితే ఒక రాజు ఒక రాజు మీద యుద్ధం చేసి యుద్ధం చేయకపోతుండే. మనం చాణక్య నీతులు చూసినట్టయితే చాణక్య నీతిలో చాలా ఉంటాయి. ఒక రాజ్యాన్ని ఒక నాశనం చేయాలని ఒక శత్రు రాష్ట్రం అనుకుంటే యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మత్తు పదార్థాలు సప్లై చేసేదారు, వాళ్ళు తాగి పడిపోతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. వాళ్ళు మత్తు పదార్థాలు చేయడం వల్ల సైనికులంతా కూడా వాళ్ళు తాగి వాళ్ళ స్కిల్స్ అన్ని పోతాయి. తర్వాత పనిచేసే రైతులు, కార్మికులంతా కూడా పని చేయకుండా పోతారు. ఆ రకంగా ఆ దేశం యొక్క జీడిపి అంతా కూడా డౌన్ అయిపోతుంది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంతా కూడా డౌన్ అయిపోతూ ఉంటుంది. ఆ డౌన్ అయిన ప్రకారంలో ఆ దేశం దానికి దానికి నాశనం అయిపోతుంది. అది రాజుల కాలంలో జరిగే ముచ్చట అంతా కూడా అప్పుడు అదే చేసేది. తర్వాత ఈ రోజు కూడా మనం కుటుంబ వ్యవస్థలలో ఒక కుటుంబం నాశనం కావడానికి ఏది అవసరం లేదు. పక్క పక్క కుటుంబాల వచ్చి గొడవ పడాల్సిన అవసరం లేదు. ఆ పక్క కూడా రోజు వచ్చి గొడవ పడాల్సిన అవసరం లేదు. పక్కోడు వచ్చి రోజు ఇంత మద్యం ఫ్రీగా వేసి అలవాటు చేస్తే ఆ కుటుంబం నాలుగైదు ఏళ్ళలో ఆటోమేటిక్గా నాశనం అవుతుంది.
అదేవిధంగా school student school school students కూడా చాలా మట్టుకి మంచి చదివే పిల్లోడిని చెడు చదివే పిల్లోడు మెల్లగా అలవాటు చేసి మెల్లగా దోస్తాన్ని చేసి మెల్లగా మనకి ఏదో ఒకటి నేర్పితే ఆటోమేటిక్గా వాడి చదువు ఆడుకు వీడికంటే వాడు ఎక్కువ కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది. మత్తు అనేది అంత ఒక వ్యవస్థ నాశనం చేసేది, ఒక కుటుంబాన్ని నాశనం చేసేది, ఒక సమాజాన్ని నాశనం చేసేది. ఈ మత్తు పదార్థం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వచ్చేసి మనం కొన్ని మత్తు పదార్థాలు తీసుకుంటే మత్తులో నిద్ర మత్తులో వెళ్ళిపోతాం, నిద్ర అంటే ఇది వెళ్ళిపోతాం, దానిలో మైనస్ వైపు వెళ్ళిపోతూ ఉంటాం. ఇంకో రకం మనం ఉత్ప్రేరకాలు సబ్స్టాన్సెస్, ఇవన్నీ కూడా మనిషిని ఉత్ప్రేరకం చేస్తాయి. ఇటు గాంజా కానీ, టీ, మనం టీలో టీ కానీ, డైజోఫ్లామ్, క్లోరోఫ్లామ్, ఇవన్నీ కూడా ఆ ఉత్ప్రేరకాలు అంటే మనిషిని ఎక్కువ ఉత్ప్రే ప్రేరణ చేస్తాయి. అది అది కూడా నాడీ వ్యవస్థ మీద ఎఫెక్ట్ ఇస్తుంది, ఇది కూడా నాడీ వ్యవస్థ మీద ఎఫెక్ట్ ఇస్తుంది. కాబట్టి ఈ డ్రగ్స్ అనేటివి చాలా చాలా రకాలైనటువంటి నేరం, ఘోరం కూడా సమాజానికి. కాబట్టి దయచేసి మా తోటి సీఐలు చెప్పినట్టు, తోటి ఎస్ఐలు చెప్పినట్టు ఇక్కడ ప్రతి దీనికి ఎరాడికేట్ చేయడంలో భాగంగా అనేక రకాలైనటువంటి స్టెప్స్ తీసుకుని ఇక్కడ కూడా మనం కమిటీ ఒకటి ఫామ్ చేయడం జరిగింది. ఆర్ఎంపీలు కూడా తీసుకురావాలి పిలవడానికి కారణం ఏంటంటే మీ విలేజ్లలో యూత్ ఎవరన్నా అట్లాంటి డ్రగ్స్ అలవాటు అయి ఉంటే దయచేసి మాకు ఇన్ఫార్మ్ చేయడానికి మీరు కొద్దిగా హెల్త్ వర్కర్స్లో కూడా ఈ యుద్ధంలో మీరు కూడా పాల్గొని మా మీ వంతుగా సహకారం మాకు అందించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రెస్ విలేకరులు కూడా.
ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ముఖ్యంగా మన మంచిర్యాల జిల్లాలో పర్టికులర్లీ కోటపల్లి, నీల్వాయి, చెన్నూరు ఈ ప్రాంతాలలో డ్రగ్స్ అంటే గాంజాయి, గంజాయి అనేది ఒక మొక్క. ఆ మొక్కను ఎక్కువ తాగి జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య కాలంలో మేము సర్వే చేస్తే దాదాపు జిల్లాలో మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఇంకా పెరుగుతున్నది. స్టార్టింగ్లో మేము సర్వే చేస్తే ఒక మూడు వందల మంది పేర్లు వచ్చినాయి. సింపుల్గా విలేజ్లో పోయి ఎవరెవరు గంజాయి తీసుకుంటున్నారు అని అంటే అంత అందులో కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారనే సమాచారం ఉంది. మీరు స్కూల్ ఇంటికి నచ్చే ప్లేస్ గుడి దగ్గర ఈ చదువు బంద్ చేసి ఆటో డ్రైవర్లు గాను లేకపోతే పనులు చేస్తూ దానికి అలవాటు పడ్డవాడిని దగ్గర పోతుంటారు. నైన్త్ టెన్త్ ఎయిత్ క్లాస్ పిల్లలు వాళ్ళు సిగరెట్ అలవాటు అయిపోయింది. అట్లా ఏ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అయితే దాన్ని దూరంగా ఉండాలి, దూరంగా ఉన్న పిల్లలు. కానీ మీకెందుకు ఎలాంటి పదార్థాలకు డ్రగ్స్ లాంటివి రేపు టెన్త్ అయిపోతుంది, బాసరాలకు ఇక్కడ వాళ్ళకు వచ్చే స్టార్ట్ నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇంకొక పదిహేను మంది ఇక్కడి నుంచి వెళ్తారు. ఢిల్లీ యూనివర్సిటీ లాంటి కాలేజ్ లాంటివి కూడా మీరు తెలుసుకొని ఉన్నారు ఉన్నారు. ఇంటికి ఇంటికి తర్వాత మీ అన్నో కావచ్చు కావచ్చు సీకర్లు ఉంటారు. కానీ అయితే తీసుకు హాస్పిటల్ పంపించి అక్కడ వాళ్ళ దాని ఆహారం నుంచి దూరం జరగాలి. గంజాయి మత్తు ఎవరు సరఫరా చేసిపోతున్నాడు గంజాయి అనేది భవిష్యత్తులో తాగే కాబట్టి అప్పుడు మనం డ్రగ్ మరి అర్థమైంది ఇప్పుడు చెప్పిందంతా? Okay, good. అంటే ఒక్క డ్రగ్స్ అనే కాదు మీ చెప్పడానికి ఉన్నారు, మీరు ఉన్నారు. హైదరాబాద్కి ఎంత దూరంలో ఉన్నాం మనం? మూడు వందల కిలోమీటర్ల దూరం ఉన్నాం కదా, అవునా? మన రాష్ట్ర రాజధాని. ఓకే, మీరు ఏం కావాలనుకుంటున్నారు? ఏం కావాలనుకుంటున్నారు? ఒక్కరు చెప్పండి, గట్టిగా చెప్పండి, ఎవరు వాయిస్ వింటారు? I P S, very good. Teachers అన్నీ అవుదాం అనుకుంటున్నారు కదా, గుడ్. ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి? చదువుకోవాలి. చదువుకునే క్రమం ఏం అడ్డంకులు వస్తాయి? ఉంటాయి కదా, వాటిని అధిగమించాలి. ఏం లాంటివి వస్తాయి? చదువుకునే టైంలో నువ్వు బాగా క్లాస్ ఫస్ట్ చదువుతున్నావు, డ్రగ్స్ అనేది ఒకటి అడ్డంకి వస్తుంది. ఇంకొకటి ఏమొస్తుంది? ఇంకా చాలా వస్తాయి. ఈవినింగ్ లాంటి ఎమోషన్స్ అంటే అపరిపక్వ ఉద్వేగాలు. అపరిపక్వ ఉద్వేగాలు అంటే ఏంటి?